మరి హోంవర్క్ ఏది? మ్యాథ్స్ హోంవర్క్ ఏది? మ్యాథ్స్ హోంవర్క్ లేదా? పెన్సిల్ నాకు నుంచి మ్యాథ్స్ మ్యా హోంవర్క్ లేదా మ్యాథ్స్? ఎందుకు? ఓన్లీ క్లాస్ వరకు ఉందా మ్యాథ్స్? ఎందుకు హోంవర్క్ ఎందుకు లేదు? టీచర్ అడుగుతున్నదా హోంవర్క్ బుక్ ఇదే హోంవర్క్ ఇదే రెండింటికి ఇదేనా? ఆ? మరి హోంవర్క్ పెట్టిలేదా ఈరోజు? మ్యాథ్స్ టీచర్ రాలే? నిజం చెప్పు. మరి సైన్స్ ఉంది కదా, సైన్స్ రాయి. సైన్స్ సోషల్ తెలుగు లేదు, హిందీ లేదా?
Second bag.
అన్నీ నువ్వు రాయని బుక్స్ అన్నీ ఎందుకు చేస్తున్నావు? ఆ బ్యాగ్ పెట్టమని చెప్పినా కదా నేను. రాయని బుక్స్ అన్నీ ఎందుకు చేస్తున్నావు? సెకండ్ బ్యాగ్ పెట్టొచ్చు కదా. నేను ఎందుకు మోసుకొస్తున్నావు? వేస్ట్గా మోయడం ఎందుకురా?
ఎస్టీలు మళ్ళీ ఇళ్ళనే తెచ్చుకోవాలి.
హోంవర్క్ రాయి, మళ్ళీ ఏదో రాస్తున్నావు.
స్టార్ ఇట్లా గీయాలి, ట్రయాంగిల్ లాగా పెట్టి ఇట్లా లైన్ పెట్టి ఇట్లా లైన్ పెట్టి ఇట్లా పెట్టి.
అవును, సిరప్ తాగాలని హోంవర్క్ అయిపోయాక. తమన్ వచ్చిందా? ఖర్చు తీసుకో, ముక్కు తుడుచుకో. తమన్ వచ్చిందా? ఏమన్నది?
నేను
నీ టిక్లీ పోయింది. కాదు, నీకు వస్తుందా హోంవర్క్? నాకు వస్తుందా హోంవర్క్? రాయమంటే డైరీలో మొత్తం రబ్ చేసి పెడతాను. మాస్టర్ చెప్పన్నా? రాయి, బొట్టు ఏమంటుంది రాయి. నువ్వు ఎన్ని బొట్టు పెట్టుకుంటావు సరిపోతాయా? రాయి రాయి. నువ్వు సైన్స్ ఎందుకు రబ్ చేసినావు? సైన్స్ హోంవర్క్ ఉన్నది, నేను ఆల్రెడీ చూసిన.
ఎవరు చేసి? డాడీ చేసిందా?
నువ్వే ఇప్పుడు రబ్ చేసినావు. సిక్స్ హోంవర్క్లు ఉన్నాయి.
మా డాడీ.
నేను కానీ బ్యాగ్ ఉందంటే అర్ర చదువు వస్తా కదా. మొక్కు బ్యాగ్ మొక్కు, మంచి దగ్గర పెట్టుకో కాళ్ళు. Sit right.
Seven seven five four.
ఇప్పుడు హోంవర్క్ సైన్స్ సోషల్ రాయాలి. తెలుగు లేదు, హిందీ లేదు, ఇంగ్లీష్ కూడా రాయాలి.
ఇంగ్లీష్ లేదా ఇప్పుడు తెచ్చుకోలే.
ఇంగ్లీషు ఎందుకు స్కూల్ ఎందుకు పెట్టేస్తున్నావు మరి? హోంవర్క్స్ ఉన్నాయి తెచ్చుకోవా నువ్వు? హోంవర్క్స్ ఉన్నాయి బ్యాగ్ పెట్టుకోవా? ఎందుకు మర్చిపోతావు?
ఏ మ్యాథ్స్ కూడా ఉంది కదా, మ్యాథ్స్ మ్యాథ్స్ నేర్చుకున్నావు కదా.
నీకేమని చెప్పినప్పుడు క్లాస్ రాపిస్తుంది అన్నాడు.
ఈరోజు టీచర్ రాలే అని చెప్పినావు నాకు. మరి మ్యాథ్స్ హోంవర్క్ ఎట్లా రాసినావు నువ్వు డైరీలో? అందరు టీచర్లు వచ్చిర్రు, అన్ని అబద్ధాలు ఆడుతున్నావు నువ్వు. హోంవర్క్ తప్పించుకోవడానికి ఈ టీచర్ రాలే ఆ టీచర్ రాలే అని చెప్తున్నావా?
నేను
నేను ఏమన్నా మ్యాథ్స్ టీచర్ వచ్చిందా రాలేదంటే రాలేదన్నావు నువ్వు.
వచ్చింది.
మరి రాలేదని చెప్పినావు కదా ఇందాక.
అప్పుడు నేను రాలని చెప్పిన, వచ్చిందని చెప్పిన.
అబద్ధాలు ఆడకు నువ్వు, రాలేదని నేనా నువ్వు ఆడతాను.
అబద్ధం ఆడకు.
సరే కానీ ఇప్పుడు మ్యాథ్స్ కూడా రాయాలి నువ్వు. Page number fifty one maths బుక్ది నేను చెప్తా. మ్యాథ్స్ హోంవర్క్ లేదని చెప్పి తప్పించుకుంటున్నావా నాకు? సైన్స్ సోషల్ రాయి, మ్యాథ్స్ రాయి.
చూసిన.
సోషల్ ఉన్నది, ఇగో సోషల్ కూడా ఉన్నది.
అదేమంటే సేమ్ క్లాస్ అంటారు.
వన్ టైం రాయి,
మరి ఏమంటే సేమ్ క్లాస్ అంటారు?
తెలిసిపోలేను.
ఏంటి?
రాయి, అది రాసినావా? రాసినావా?
రాలే. ఇది ఏంటో తెలుసా? ఇది క్లాస్ హోంవర్క్ అంట. క్లాస్.
రాసినావా హోంవర్క్ రాసినావా మరి?
ఫేమస్ ఏముందో ఏ కాలి పేజీ. పచ్చిగుండా బోనమే పోసమ్మ, గజ్జల కావు నాలమే మైసమ్మ. పచ్చిగుండా బోనమే మోసమ్మ, వజ్జల నాటమే మైసమ్మ. నీ మెడ నా మెడ నిమ్మల దండ, నిమ్మల దండ, నీ బోనమెత్తుకుంటేనే గోలుకొండ.